Welcome to P V stories and vlogs. నమస్తే అండి, నా పేరు వాసంతి. ఈరోజు మనం టేస్టీగా దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. దొండకాయ ముక్కలు చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, తాలింపు గింజలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యే వరకు ఉండాలి. ఆయిల్ వేడైనాక దొండకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి.
A few moments later.
ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగిలిన ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అండి. తాలింపు గింజలు బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొంచెం పసుపు, సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి.
Five minutes later.
దొండకాయ ముక్కలు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కారం ఫ్రైస్కి చే ఫ్రైస్ కోసం చేసిన సపరేట్ కారం అండి. ఇది నువ్వులు, పల్లీలు, కరివేపాకు అన్నీ కలిపి వేసిన కారం ఇది. అమ్మ చేసింది. ఫ్రైస్కి చాలా బాగుంటుంది. ఇందులో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది ఉంటుంది కాబట్టి నేను సాల్ట్ తక్కువ వేసాను. మీరు సాల్ట్ చూసి వేసుకోండి. చివరిగా ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేయాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది పప్పు, సాంబార్, రసంలోకి చాలా బాగుంటుంది కాంబినేషన్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.